పీఠాధిపతి శతగోప రామానుజాజీయర్ స్వామి తీర్థగోష్ఠి. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక వేద పండితులు శ్రీమన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక గారి గృహం వాసుదేవ సదనంలో తమిళనాడు వాస్తవ్యులు శ్రీవల్లి పుత్తూరు పీఠాధిపతులు శతగోప రామానుజ జీయర్ స్వామి వారు తీర్థగోష్ఠి జరిపారు. ఈ తీర్థగోష్ఠిలో పట్టణంలోని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారని, స్వామివారి ఆశీర్వాదం తీసుకున్నారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
శివుడి ఇటు నుంచి హైదరాబాద్ ఒక 2 రోజులు ఉంటాం. సోమవారం మామూలుగా ప్రోగ్రామ్ ఉంది, చూసుకొని డైరెక్ట్ శివుడి.
అక్కడ వీలైతే కలుస్తాం.
నాది.
అజ్ఞానినామయాదోసానశేషాన్విహితాన్హరే శ్రీమతే రమ్యశ్రీర్నిత్యమంగళం మంగళమితిరాజాయ శ్రీనివాస్యామృతదాయినే సౌలభ్యపరిపూర్ణాయ మహాపురుషాయ మంగళం. జయ జయతిరాజ ఫణిరాజవతారమణే ప్రబలపాసంతతమో.
జై రామానుజ. తమిళ ప్రాంతంలో తమిళనాడులో ఉండేటువంటి యొక్క శ్రీవిల్లిపుత్తూరు అని గోదాదేవి యొక్క జన్మస్థలం. అక్కడ స్వామి శఠగోప రామానుజ జీయర్ స్వామి వారు, శ్రీ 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 త్రిదండి శఠగోప రామానుజ జీయర్ స్వామి వారు అనేటువంటి మహనీయులు ఇక్కడ ఈ ప్రాంతం అంతా అంటే తమిళనాడు నుంచి ప్రారంభించి వివిధ ప్రాంతాలు సందర్శిస్తూ సందర్శిస్తూ ప్రయాణంలో భాగంగా మన జగిత్యాల ప్రాంతానికి కూడా నిన్న సాయంత్రం ఇక్కడికి వేయించేశారు. ఇంకో విశేషం ఏమిటంటే ఇంకో 20 రోజులలో వారుండేటువంటి యొక్క ప్రాంతంలో ఆ గోదాదేవి యొక్క సన్నిధి పక్కన శ్రీవిల్లిపుత్తూరులో శ్రీమద్ భాగవత సప్తాహము వారి యొక్క ఆధ్వర్యంలోనే అక్కడ మనం చెప్పుకుంటాం. ఇదొక విశేషము. ఈ ప్రాంతానికి వారు సుపరిచితులైన మరొక చాలా కాలం తర్వాత ఇక్కడికి వారు తిరుగుతూ తిరుగుతూ ఇక్కడికి వేయించేయడం మన భాగ్యంగా భావిస్తున్నాం. జై రామానుజ, జై శ్రీమన్నారాయణ.
దయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం.
సమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ వరవరమునయే నమః. శ్రీ ఆండాళ్ తిరువడిగలే చరణం. జై జై రామానుజ, జై జై రామానుజ. మేము శ్రీవిల్లిపుత్తూరు నుంచి ఈరోజు ఇక్కడ జగిత్యాలలో నంబి వేణయ్య గారు ఒక గృహానికి ఆండాళ్ రంగమన్నార్ ఇంకా భగవద్ ఆరాధన జరిగింది. మనందరికీ గురుగారు కావాలి. ఈ లోకంలో ఫస్ట్ రామానుజుల వారు జగత్ ఆచార్యులు, ఆయన తర్వాత పునరవతారం మణవాళ మాముని, ఆయన తర్వాత మన శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారు. చిన్నజీయర్ స్వామివారు లేకపోతే ఈరోజు భక్తి అనేది ఉండేది పోకపోవచ్చు. మనందరికీ మంచి దారి చూపించి మన అందరినీ మంచి దారిలో తీసుకువెళ్ళే గురుగారు మన చిన్నజీయర్ స్వామివారు. మన నంబి వేణుగోపాల స్వామి గారు వచ్చే 21 నుంచి 28 దాకా ఆండాల్ అవతరించిన స్థలమైన శ్రీవిల్లిపుత్తూరులో సప్తాహం చేయబోతున్నారు. దానికి గురించి మేము ఇక్కడికి వచ్చాం. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఉన్న శిష్యులంతా చూస్తూ ఉంటే చాలా భక్తితో ఉన్నారు అందరూ. ఇక్కడ ఉన్న శ్రీ జగిత్యాల ఉన్న వాళ్ళందరికీ కూడా, అలాగే నంబి వేణయ్య గారికి, పండితులకి ఆండాళ్ అమ్మవారు చెప్పినట్టు ఏ లోటు లేకుండా ఎప్పుడూ హ్యాపీగా ఉండడానికి మేము ఆండాళ్ రంగమన్నని ప్రార్థన చేసుకుంటూ, ఈ లోకానికి ఆచార్యుడైన రామానుజుల వారిని ప్రార్థన చేసుకుంటూ మంగళాశాసనం చేస్తున్నాం. జై జై రామానుజ.